హాయ్ ఫ్రెండ్స్, కథా ప్రారంభానికి ముందు ఇటువంటి స్టోరీస్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నాను. దానికోసం మీరు దయచేసి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దాని ద్వారా యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. వీడియో కంప్లీట్ అయ్యాక మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా కథలోకి అయితే వెళ్ళిపోదాం. గత ఎపిసోడ్లో విరాట్తో నాగగూడెంలోని మల్లుదొర నాగరాజు వాసుకి అంశ అయిన భైరవిని కూతురిగా పెంచిన కథను చెప్పడం ప్రారంభిస్తాడు. ఆ నాగగూడెంలో ఆ చుట్టూ ప్రక్కల గిరిజన ప్రాంతాల్లో కరువు సంభవిస్తుంది. దానితో అనంగభీమ కుమారుడు అనిరుద్ ఆ ఊరిలోని చెరువులు, జలాశయాలను ఏర్పాటు చేసి గ్రామంలో వ్యవసాయాన్ని ఆధారంగా చేసుకున్న గిరిజనులకు ఒక ఆధారాన్ని, భరోసాని కల్పిస్తాడు. ఆ గూడెం యువరాణిగా భైరవి కూడా అనిరుద్ధ్తో కలిసి అమాయకమైన కోయగూడెం ప్రజలకు వారి సేవలందించారు. ఆ పరిచయం వారి మధ్య ప్రేమను చిగురించేలా చేసింది. భైరవి అందం, అభినయం, తెలివి అనిరుద్ధిని ఆకర్షించాయి. అనిరుద్ధ్ యొక్క మంచితనం, ప్రజలను కన్నబిడ్డల్లా చూసి వారి భవిష్యత్తు కోసం చేపట్టిన ముందుచూపు కార్యక్రమాలు ఇలా వారి ప్రేమకు కారణమయ్యాయి. ఇంతకుముందు ఒకరిపై ఒకరికి ఉన్న అభిమానం, అనురాగం కాస్త ఒకరిపై ఒకరు బ్రతికేంత ప్రేమ, విడదీయరాని అనుబంధంగా మారింది. అనంగభీమ మహారాజు అప్పటికే నాగవంశం నాగనిధి కనుగొనడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. నాగరాజులను పూజించే ఆయన నాగశాసనాన్ని తేవడానికి భైరవిని అడగాలనుకున్నాడు. భైరవిని చూసిన మొదటి క్షణం నుంచి ఆమెలో ఏదో తెలియని తేజస్సు, తెగింపు, ఆమె మెడలో గల నాగకంఠాభరణం ఇవన్నీ నాగేంద్రుడైన వాసుకి ఆశీర్వాదంతో పుట్టిందని మల్లుధరని కలిశాక అతనికి తెలుస్తాయి. భైరవి అనిరుద్ధుల ప్రేమని అనంగభీమ మల్లుధరల మధ్య బయటపెట్టి వారి ప్రేమను పెళ్లిగా మార్చాలని అప్పటి వరకు గల నాగగూడెమునకు అనంగభీమకు గల పరిచయం అనుబంధం కారణంగా అడిగారు. దానికి మల్లుధర ఈ విధంగా బదులిస్తాడు. క్షమించండి దొరా, మేము మా జాతి గౌరవార్థం భైరవి మా గూడెంలోనే ఉంటూ చుట్టుప్రక్కల గల అన్ని గిరిజన ప్రాంత వాసులకు అండగా ఉండాలనే ఉద్దేశంతోనే ఒక యువరానికి నేర్పించాల్సిన అన్ని విద్యలను, అస్త్రశస్త్రాలను, అష్టాదశ పురాణాలను గురువుల వద్ద నుండి విద్యను నేర్పించాము. మాలా ఉండకూడదనే మా నాగదేవుడి ఆశీర్వాదంతో మా వద్దనున్న ఈ బిడ్డను మేము మీ రాజ్యానికి పంపలేము మహారాజు గారు అని చెప్తాడు. భైరవిపై గల ప్రేమతో అనిరుద్ధ్ కూడా తన తండ్రి అనంగభీమతో, తండ్రి గారు, మన రాజ్యాన్ని చూసుకోవడానికి మీరు నా సోదరుడు విక్రమసేన ఉన్నారు. నేను ప్రేమించిన, నన్ను ప్రేమించిన భైరవిని నేను అన్యాయం చేయలేను. తనతోనే నా జీవితం. ఈ గూడెం ప్రజల నిస్వార్థమైన ప్రేమకు దాసుడుగా నేను ఇక్కడే ఉంటాను నాన్నగారు అని తెగించి చెప్పేశాడు అనిరుద్ధ్. చిన్నతనం నుండి తండ్రి మాటను కాదనలేని అనిరుద్ధ్ భైరవిపై గల అపారమైన ప్రేమను అర్థం చేసుకున్న అనంగభీమ కాదనలేక సరే అన్నాడు. మల్లుదొర, నా దేశ యువరాజుని నిన్ను భైరవిని నమ్మి మీకు అప్పగిస్తున్నాను. జాగ్రత్తగా చూసుకోండి. నా అనిరుద్ సర్వరాజ్య భోగాలను, సువిశాల సామ్రాజ్యాన్ని కాదని మీ వద్దకు వచ్చి మీలాగే బ్రతకాలని కోరుకుంటున్నాడు.
భైరవిని చూసిన క్షణం నుండి ఆమె అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తున్న నేను అంతటి సుగుణాల రాశి క్షత్రియ కాంత కాకపోయినా క్షత్రియ కన్యగా భావించి మా కులదేవుడైన వాసుకి వెలసిన ప్రాంతం కావున మా బిడ్డను మీకు మీ గూడానికి అప్పగిస్తున్నాను అని చెప్పాడు అనంగభీమ. ఇరు పక్షాల అంగీకారంతో ఎంతో అంగరంగ వైభవంగా శోభాయమానంగా వారి వివాహ వేడుకలు మొదలయ్యాయి. అప్పుడే మొదలైంది బాబు ఒక భీకర పోరాటం అని చెప్పడం ఆపాడు మల్లుధర. ఏమైంది అని ఆశ్చర్యం కలగలిపిన మొహంతో అడిగారు విరాట్ విద్యాధరుడు. కాలకేయుడు అనే ఒక తాంత్రికుడు భైరవిని బంధించి నాగమణి శక్తులను పొంది లోకాలను శాసించాలనే కోరికతో వచ్చాడు బాబు అని చెప్పాడు మల్లుధర. అదేంటి, నాగమణి శక్తులను భైరవి ఎలా ఇవ్వగలదు అని అడిగాడు విద్యాధరుడు. అంటే వాసుకి కుమారుడు నాగభైరవికి మానవకన్య మణిమేకలకి పుట్టిన బిడ్డ భైరవి అయ్యుంటుందా అని అప్రయత్నంగా అడిగాడు విద్యాధరుడు. ఆ విషయం మీకెలా తెలుసు బాబు అని అడిగాడు మల్లుధర. దానికి విద్యాధరుడు నాగవంశ చరిత్ర తెలుసుకోవడం కోసం నాగాపురం అన్వేషించగా ఒక తాతగారు చెప్పారు అని చెప్పాడు. నాగవంశం నాగాపురం వదిలి పాతాళలోకానికి వెళ్ళడానికి కారణమే ఆ కాలకేయుడు కుట్ర అని నాగమణిని అపహరించడానికి తాంత్రిక విద్యను ఒక మణిని తయారు చేసి వాసుకి పెద్ద కుమారుడి కిరీటంలో పెట్టడంతో వారి మధ్య ఒక వ్యతిరేక శక్తి వల్ల వారి పిల్లలు భద్రశత్రువులుగా మార్చి వారి మరణానికి కారణమయ్యింది కాలకేయుడే అని భైరవితో చెప్పడం నేను విన్నాను. అంటే ధనుంజయుడు తప్పు లేకుండానే ఆ మణి ప్రభావంతో చెడుగా ప్రవర్తించాడన్నమాట అంటాడు తామ్రధ్వజుడు. విరాట్కి మాత్రం తనకు తెలియని తన కుటుంబ విషయాలు వింటుంటే ఆశ్చర్యంతోనూ అయోమయంతోనూ తనకి నాగగుహకి వెళ్ళినప్పుడు శేషమణి ద్వీప జలాశయంలో వచ్చిన ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఎందుకు చెప్పలేదని మనసులో అనుకుంటాడు విరాట్. ఇంతకీ వారి పెళ్లిలో అసలేం జరిగింది? భైరవి గారి జన్మరహస్యం ఏంటి? భైరవి అనిరుద్ధులు ఏమైనట్టు? నాకంతా అయోమయంగా ఉంది. మా తాతగారు అనంగభీమ నా గురించి రాసిన డైరీలో కూడా వీటి గురించి ఏమీ చెప్పలేదు. మా కుటుంబ సభ్యులు, మా తండ్రి గారి విక్రమసేన కూడా ఆయనకు ఒక సోదరుడు ఉన్నట్టు తెలియనివ్వలేదు. అసలేం జరుగుతుంది? నా మనసంతా గందరగోళంగా ఉంది. అసలు మా తాతగారు నేను పుట్టకముందే నాగశాసనాన్ని సంపాదిస్తానని ఎలా చెప్పగలిగారు? నాకు నాగవంశానికి సంబంధం ఏంటి అని అడుగుతాడు విరాట్. మల్లుధర, అసలు నాగవంశానికి నీకు సంబంధం లేకపోవడం ఏంటి బాబు? నువ్వు నాగవంశ వారసుడివి, భైరవి అనిరుద్ధుల ప్రేమకు ప్రతిరూపం, వాడి కొడుకు బాబు నువ్వు అంటాడు. విరాట్, విద్యాధరుడు, తామ్రధ్వజుడు ముగ్గురు ఆశ్చర్యం నిండిన కళ్ళతో చూస్తారు. విద్యాధరుడు విరాట్ని అడుగుతాడు, నువ్వు పుట్టి పెరిగిన ఎంతకాలంలో నాగులకు సంబంధించినవి నీకు ఏమీ తెలియలేదా విరాట్? నీకు నీ కుటుంబ సభ్యులకు మధ్య ఏ చిన్న విషయంలోనూ నీ పుట్టుక గురించిన సమాచారం తెలియలేదా అని అడుగుతాడు. దానికి విరాట్ గతాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. నాగా శాసన అన్వేషణలో తండ్రి వద్దని చెప్పడం, శేషమణి ద్వీప జలాశయంలో సాధించిన నాగజ్ఞాన గ్రంథాన్ని గ్రంథాన్ని, మణిని, నాగ కణాన్ని తన దగ్గర నుంచి లాక్కోవడం, అన్నింటికీ మించి చిన్నప్పటి నుంచి సర్పాల పట్ల తనకు భయం లేకుండా ఉండడాన్ని, వాటిపై గల ప్రత్యేక ఆకర్షణ, వాటి భయాన్ని బాధని అర్థం చేసుకునే మనస్తత్వం అన్నీ గుర్తుకొస్తాయి. విరాట్ అసహనంగా ఆ వివాహ వేడుకల్లో ఏం జరిగిందని మల్లుదొరని అడుగుతాడు. దానికి భైరవి అనిరుద్ధుల వివాహం ఎంతో సంతోషంగా జరుగుతున్న క్షణాన కాలకేయుడు అక్కడికి వచ్చాడు. భైరవి అమ్మవారిలా పెళ్లి పందిరిలో కూర్చునే క్షణం అది. కాలకేయుడు భైరవిని పిలిచాడు. కాలకేయుడిని చూసిన క్షణంలో ఆమె కళ్ళు పాము కళ్ళల్లా మారి అప్పటి వరకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకోబోతున్న ఆనందంలో ఉన్న భైరవి అతన్ని చూడగానే తన కళ్ళల్లో మార్పును నేను ప్రత్యక్షంగా చూశాను. ఆ క్షణంలో భైరవి తన కోపాన్ని అదుపు చేసుకోవడం చూసి నేను అతడి వద్దకు వెళ్ళి అతడు ఎవరని అడగగా అతడు భైరవిని కన్న తల్లిదండ్రులు నాకు బాగా తెలుసు. భైరవిని చూసి పోదామని వచ్చానని, ఇక్కడ తన పెళ్లి వేడుకలు జరుగుతుండడం నాకు మరింత సంతోషంగా ఉందని చెప్పాడు ఆ కాలకేయుడు. ఆ నాగేంద్రుడైన వాసుకి ఆమెకు రక్షణగా ఈ గూడానికి చేర్చాడని అతడు చెప్పేసరికి నాకు నోట మాట రాలేదు. భైరవి తల్లిదండ్రులు ఎక్కడున్నారని అతన్ని అడగగా ఆ విషయం భైరవి అడిగితేనే తెలుస్తుంది. తన తండ్రి అసంపూర్ణంగా వదిలిన ఒక కార్యాన్ని భైరవి నెరవేరుస్తుందని, దాన్ని నెరవేర్చేందుకు భైరవిని తీసుకెళ్లడానికి వచ్చాను అని చెప్తాడు. భైరవి మొహంలో అతడిపై కోపం, అతని కళ్ళల్లో భైరవిపై ఆపేక్ష కంటే స్వార్థంతో కూడిన అత్యాశ నాకు కనిపించింది. భైరవిని అతను కలిసి మాట్లాడతాడు. కాలకేయుడు, చూడమ్మా భైరవి, నీ తల్లిదండ్రులు నాకు బాగా తెలుసు. మీ నాన్నగారు చేయాల్సిన ఒక కార్యాన్ని నువ్వు పూర్తి చేయాలి. నువ్వు చేస్తావని ఆశిస్తున్నాను. భైరవి, చూడు కాలకేయ, నువ్వు అనుకునే కార్యాన్ని కాదు. నా తండ్రి పెదనాన్న నీ కుట్రని తెలుసుకోలేక బలైపోయి ఉండవచ్చు. నేను నిన్ను చంపకుండా వదిలిపెట్టిన క్షణాన్ని నేను గుర్తుంచుకున్నాను. దానికి తగిన వయస్సు, పరిపక్వత నాకు లేదని మా తాతగారు వాసుకి మాటలకి గౌరవించి ఇప్పటి వరకు ఆగాను. నేటి నుండి నీ చావు రోజులు మొదలయ్యాయి. నీ చావు నా చేతుల్లోనే తథ్యం. నీ మరణాన్ని నా నుండి ఎవరూ తప్పించలేరు. ముల్లోకాల్లో నువ్వెక్కడున్నా నీ చావును నీకు భయంకరమైన శిక్షగా నేను ఇప్పటి వరకు మానవ కన్యగా బ్రతికిన నేను నేటి నా వివాహం నుండి నాగశక్తిగా మారబోతున్నాను. నా నాగవంశం ఈ భూమిపై లేకుండా నా కన్న తల్లిదండ్రుల నుండి నన్ను దూరం చేసిన నిన్ను వదిలేదే లేదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే ఈ క్షణాన్ని నీ మరణాన్ని నీకు నా వివాహ బహుమతిగా ఇస్తాను అంటుంది భైరవి. దానితో కాలకేయుడి పాచిక పారకుండా భైరవికి ఇదంతా ఎలా తెలుసా అనే సందిగ్ధంలో తన క్షుద్రోపాసకురాలైన చండకాపాలిదేవి వద్దకు వెళ్ళి ఆమెను ఆవాహన చేసి అడుగుతాడు. అమ్మా, భైరవి గురించి నాగభైరవుడి బిడ్డ ఆడ మగ అని తెలుసుకోవడానికి నాకు ఇంతకాలం పట్టింది. కానీ నా గురించి ఆ భైరవికి ఎలా తెలుసు? దానికి ఆ చండకాపాలికాదేవి, మూర్ఖుడా, భైరవి పుట్టుక మహాకాళి ఆ అమ్మవారు జన్మించిన గడియల్లో పుట్టిందిరా. తనకు భూత భవిష్యత్ వర్తమాన కాలాలు అన్నీ తెలుసు. నాగరాజు వాసుకి తన పుట్టిన వెంటనే ఆమెకు గల నాగజ్ఞానంతోనే తన తల్లిదండ్రుల గురించి నీ కుట్ర గురించి తెలుసుకుంది. వాసుకి విధికి తల వంచి నీ కుట్రని తన పుత్రులు తెలుసుకోలేదని బాధపడ్డాడు. కానీ భైరవి అలా కాదు. తన శక్తితో తన తండ్రిని, పెదనాన్నలను సైతం పునర్జీవింపజేయగల శక్తి తనకుంది. కాబట్టే వాసుకి తన జాడ నీకు తెలియకుండా చేశాడు ఇంతకాలం. భైరవి వివాహం కర్కోటకాంశతో పుట్టిన అనిరుద్ధితో జరిగితే నీ చావు తథ్యం. వారి శక్తి ముందు నీ ఆత్మ కూడా భస్మం అయిపోతుంది. తల్లి, ఇంతకాలం నిన్నే నమ్ముకున్న నీ భక్తుడికి నీవేం చేయలేవా తల్లి? నన్ను వజ్రకాయుణ్ణి చేసి ఆ భైరవి నుంచి రక్షించి నా దగ్గర గల నాగమణి శక్తులు నాకు వచ్చేలా చేయి తల్లి అని అడుగుతాడు. నీ క్షుద్ర ఉపాసనకు మెచ్చి వజ్రకాయాన్ని, నీ తీర్థ జలాన్ని ఇస్తాను. భైరవి అనిరుద్ధుల పెళ్లి జరగకుండా గాని, వారికి సంతానం కలగకుండా గాని, వారి శక్తి సన్నగిలినప్పుడే బలహీన క్షణాల్లో వారిని ఏమార్చి ఈ తీర్థ జలాన్ని వారిపై జల్లు. దానివల్ల భైరవి శిలగా మారిపోతుంది. ఆ శిల నుండి నీవు నాగమణి శక్తులు పొందేలా నేను చేస్తాను. జాగ్రత్త. ఈ జలం భైరవిపై తప్ప అన్యులపై ప్రయోగిస్తే వాడి మసైపోతారు. భైరవి అనిరుద్ధులు నాగ అంశాలు కాబట్టి ఈ శక్తి వారినే శిలలుగా మారుస్తుంది అని చెప్పి అంతర్ధానమైపోతుంది. ఆ క్షుద్ర దేవత ఇచ్చిన తీర్థంతో పెళ్లిని ఆపాలని వెళ్తాడు కాలకేయుడు. భైరవి దాన్ని పసిగట్టి తన పెళ్లిని కాలకేయుడు ఆపడం లేదా విధ్వంసం చేయడం ఇష్టం లేక ఆమె మంత్రించిన తీర్థాన్ని పరమేశ్వరుడిని రక్షణగా చేసుకుని ఆ జలాన్ని ఆ గూడెం చుట్టుపక్కల జల్లిస్తుంది. దానితో కాలకేయుడు ఆ వివాహాన్ని ఆపలేకపోతాడు. అందరి ఆశీస్సులతో అంగరంగ వైభవంగా సాంప్రదాయాలతో ఆ వివాహం పూర్తవుతుంది. తన తాతగారైన వాసుకి బ్రాహ్మణోత్తముడుగా ఆ వివాహాన్ని జరిపించి భైరవిని ఆశీర్వదించి ఆకాశ మార్గాన తన తల్లిదండ్రులు నాగభైరవుడు మణిమేఖలను తన కుమార్తెను ఆశీర్వదించి ఈశ్వరునిలో ఐక్యమైపోతారు. ఇక్కడ కాలకేయుడు తన శక్తితో ఒక బాలుణ్ణి సృష్టిస్తాడు. అతడికి 10 సంవత్సరాల వయసుంటుంది. అతనికి అగ్నిశక్తితో సృష్టిస్తాడు కాబట్టి అగ్నికాలుడని పేరు పెట్టి అతడికి సమస్త క్షుద్రశక్తులను అవపోసన పట్టిస్తాడు. తన కుమారుడిగా చివరిగా ఇంకా విద్యలు నేర్చుకోవడానికి తన స్నేహితుడైన ఇంద్రజిత్తు వద్దకు తీసుకెళ్లి, మిత్రమా, ఇతడిని నా కుమారుడు, నీ వలె మంచి జ్ఞానిని చేయి, నాగశాసనాలను రక్షించే నీకు నా కుమారుడి బాధ్యతను కూడా అప్పగిస్తున్నానని చెప్పి వచ్చేస్తాడు. నిజానికి కాలకేయుడు అగ్నికాలుని సృష్టించింది తన స్వార్థం కోసమే. దానికి తోడు ఇంద్రజిత్తు వద్దకు పంపినది క్షుద్రశక్తులతో పాటు దైవశక్తులు కూడా నేర్పించేందుకు. ఒకవేళ భైరవి వల్ల తన అంతం అయినా వారిని అగ్నికాలుడు అంతం చేసేలా కపటోపాయాన్ని ఆలోచించి చిక్కుముడులు వేశాడు కాలకేయుడు. ఇవన్నీ నీకెలా తెలుసుదొరా అని అడుగుతాడు విద్యాధరుడు. ఒకరోజు భైరవి అనూపులు ఏకాంతంగా మాట్లాడుకుంటే విన్నాను బాబు. ఆ రోజు ఆ మాటలు నాకే ఎందుకు చెవున పడ్డాయో ఈ రోజు అదే విషయాన్ని మీతో చెప్పడం కోసమే అయ్యుంటుంది. ఇలా అన్యోన్య దాంపత్యంతో ఉంటున్న వారిని కాలకేయుడి రాత మళ్ళీ మా గూడెన్ని కలవరపెట్టింది. ఈసారి విధ్వంసం తప్పలేదు. కాలకేయుడు ఊహించని దాటి మొదలుపెట్టాడు. కరువు పేరుతో ఈ గూడెం చుట్టుపక్కల గిరిజన ప్రాంతాలను తన క్షుద్ర శక్తులతో భూములను ఎండిపోయేలా చేశాడు భైరవి జాడ తెలుసుకునేందుకు. అలాంటిది నన్నే ఎదిరించి నిలబడతావా?
అంటూ భైరవిని గ్రహణం రోజు దైవశక్తులు క్షీణించే దుష్ట గడియల్లో అనుకోని దాడి మొదలైంది. భైరవి నాగశక్తిగానే కాదు, మానవ కన్యగా కూడా అన్ని విద్యలో నేర్పరి. భైరవి నిండు గర్భిణిగా నిన్ను తన గర్భంలో మోస్తూ అతడి దాడిని ప్రతిదాడి చేసింది. ఒక పెద్ద శ్వేతనాగు రూపంలో భయంకరంగా అతడిపై దాడి చేసింది. అనిరుద్ధ్ బాబు అక్కడ లేకపోవడంతో గ్రామస్తుల్లో కొంతమందిని అగ్నికాలుడు బంధించి భైరవిని అంతం చేద్దామని అనుకునే లోపే భైరవికి ప్రసవ సమయం ఆసన్నమైంది. దానితో అందరూ భైరవి తల్లిని ఆ కాలకేయుడు బంధించి చంపే సమయాన కాలకేయుడు, నీ బిడ్డ భూమిపై పడాలంటే నాకు నాగమణి శక్తులు కావాలి. భైరవి ఇస్తావా, లేక నీతో పాటే నిన్ను ఇంతకాలం కాపాడిన ఈ గూడెం ప్రజల్ని నాశనం చేయమంటావా అని అడుగుతాడు కాలకేయుడు. అని ఆ తీర్థం ఆమెపై చల్లేలోపే అనిరుద్ధ్ వచ్చి ఆమెను కాపాడి కాలకేయుడితో భీకరమైన పోరు జరుగుతుంది. అనిరుద్ధ్ కూడా కర్కోటకుడి అంశ కాబట్టి అతడి శక్తులను దారపోసి కాలకేయుడు వజ్రకాయాన్ని చీల్చేస్తాడు. భైరవి బిడ్డను ప్రసవిస్తుంది. బిడ్డ ఏడుపు విని ఆనందంతో కాలకేయుడిని వదిలి భైరవి వద్దకు వెళ్తాడు అనిరుద్ధ్. ఆ క్షణాన్న ఆసరాగా చేసుకుని భైరవిపై తీర్థజలాన్ని జల్లబోగా అనిరుద్ధ్ అది గమనించి భైరవికి అడ్డంగా వస్తాడు. దానితో అనిరుద్ధ్ శిలా ప్రతిమగా మారిపోతాడు. భైరవి కాళికాదేవిలా మారి కాలకేయుడిని అతడి క్షుద్రగణాలన్నింటినీ నాశనం చేసి అతని తల నరికివేస్తుంది. ఆ తలను మొండెంను భస్మం చేసేస్తుంది. నాగమణిని స్వాధీనం చేసుకుంటుంది. దానితో కాలకేయుడు క్షుద్ర శక్తితో తయారు చేసిన ఒక క్షుద్ర శక్తి కాలకేయుడు మరణాన్ని అగ్నికాలుడికి చెప్పి నాగవంశ వారసుడు నాగశాసనాన్ని వెతుక్కుంటూ నాగగుహ వస్తాడని, నాగవంశంలో చివరి వారసుడు అతడే కాబట్టి నాగవంశ పునర్నిర్మాణానికి కారణం కాకుండా అతన్ని చంపి నాగజాతిని అంతం చేయమని కాలకేయుడి చివరి కోరికగా భైరవిని ఆ గిరిజ గూడెమును భస్మం చేయమని చెబుతుంది. దానితో అప్పటికే తండ్రిని మించిన తనయుడుగా క్షుద్ర ఉపాసన నేర్చుకున్న అగ్నికాలుడు తన శక్తితో ఆ గిరిజన ప్రాంతాలన్నింటినీ భస్మం చేసేలా ఒక శక్తిని, శాపాన్ని వారికి ఇస్తాడు. తన తండ్రి చావుకి కారణమైన ఆ భైరవి అనిరుద్ధుల నాగశక్తి కారణం కాబట్టి నాగవంశాన్ని నాశనం చేయాలి అని ఇంద్రజిత్తు వద్ద అన్ని శక్తులు నేర్చుకుని అతడి చెడు ప్రవర్తన కారణంగా విభేదించి విడిపోతాడు అగ్నికాలుడు. ఇక్కడ భైరవి అనిరుద్ధులు శిలగా మారడాన్ని చూసి తన శక్తిలో సగం శక్తిని దారపోసి అతన్ని పునర్జీవం పోస్తుంది. కానీ పూర్తిగా కాదు. ఇంతలో అక్కడికి వచ్చిన విక్రమసేన, ఆనందిదేవి తన అన్నా వదినను ఆ పరిస్థితుల్లో చూసి తట్టుకోలేకపోతారు. భైరవి కూడా తన బిడ్డను అక్కడిని ఉండడం క్షేమం కాదని విక్రమసేన ఆనందిదేవికి ఇచ్చి తమ బిడ్డకి ఇకపై తల్లిదండ్రులు మీరే, మా గురించి తెలియనివ్వద్దని ఇద్దరూ అనిరుద్ భైరవులు నాగ ప్రతిమలుగా మారిపోతారు. ఆ ఆదిశేషుడు వాసుకి ఆ ప్రతిమలను కొండపై భాగంలో ఒక ఆలయం కట్టించి ప్రతిష్ఠించమని, ఆ విగ్రహాలు మారిన క్షణం నుండి అగ్నికాలుడు వేసిన శక్తి ఈ గూడెం చుట్టుపక్కల గల అన్ని గిరిజన ప్రాంతాలు అగ్నికి ఆహుతి కావాల్సిందే.
అది సజీవమైనవి కాదు, కానీ నిర్జీవమైనది కాదు. ఇకపై భైరవి అనిరుద్ధులు నాగప్రతిమలుగా భక్తుల కోరికలను తీరుస్తూ వెలిసి నాగప్రతిమలు ప్రేమానుబంధాలకు, సంతాన సౌభాగ్యాలకు ప్రతీకగా భూలోకంలో పూజింపబడతాయి అని విక్రమసేనకు నా వంశ వారసుడు. అతడికి గతం తెలిసిన క్షణం నుంచి నాగరాజుగా నా లోకానికి తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పి మాయమైపోతాడు వాసుకి. ఆయన ఆజ్ఞతో భైరవి అమ్మ మాట ప్రకారం నీ గతాన్ని ఇప్పటి వరకు నీకు చెప్పలేదు బాబు అని చెబుతాడు మల్లుదొర. సో హోప్ you guys ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. So video final episode. Thank you for watching.